హాయ్ ఫ్రెండ్స్, నా పేరు అమర్నాథ్, మీరు చూస్తుంది Amar green tech channel. Hi viewers, Hyderabad Rajendra నగర్లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయంలో అగ్రిటెక్ సౌత్ పేరున జరిగిన వ్యవసాయ ప్రదర్శన చాలా అంగరంగ వైభవంగా మొదలైంది. ఇది వ్యవసాయ విశ్వవిద్యాలయం మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఆడిటోరియం మెయిన్ భాగం ఇది. ఆడిటోరియం మెయిన్ భాగంలో మొదట మనకి ఆచార్య జయశంకర్ విగ్రహం ఒకటి మనకి ఫస్ట్ వెళ్ళటంతోనే కనిపిస్తుంది, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఆడిటోరియం లోపలికి ఎంటర్ అవుదాం మనం. ఇది ఆడిటోరియం లోపల మనం ఆడిటోరియం అగ్రిటెక్ సౌత్ 2024 పేరు మీద రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు యొక్క శాస్త్రవేత్తలు, ప్రొఫెసర్లు మరియు వ్యాపారవేత్తలు ఇక్కడ పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యవసాయ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించడం జరిగింది. రైతులు పంట దిగుబడి రావాలంటే ఏ విత్తనాలు వాడాలి, ఏ మందులు వాడాలి, సాంకేతికను జోడించి ఏ విధంగా చేయాలనే దానికి ముఖ్య ఉద్దేశంగా అగ్రిటెక్ సౌత్ పేరు మీద ఇక్కడ హైదరాబాద్లో జరగడం జరిగింది. తెలంగాణలోని ఉన్న 33 జిల్లాలో మొదటి రోజున అనగా 16/2/2024న 13 జిల్లాల వాళ్ళు వచ్చారు. కొంతమంది సొంత వెహికల్స్లో వచ్చారు, కొంతమంది గవర్నమెంట్ ఏర్పాటు చేసిన వెహికల్స్లో వచ్చారు. వాళ్ళందరికీ కూడా భోజన ఏర్పాట్లు కూడా ఇక్కడ జరిగాయి. రైతులు మరియు సందర్శకుల కోసం కూడా ఇక్కడ భోజన ఏర్పాట్లు జరిగాయి. భోజనంలో బిర్యానీ రైస్ ఒకటి పెట్టారు, చానా మసాలా, రైతా, ఒక అరటిపండు ఇచ్చారు.
అక్కడ నుంచి భోంచేసిన తర్వాత ఇక్కడ ఎగ్జిబిషన్ హాల్లోకి రావడం జరిగింది. ఎగ్జిబిషన్ హాల్ ముందు కూడా చాలా వెహికల్స్ కూడా పెట్టే ఉన్నాయి, గవర్నమెంట్ వెహికల్స్ ఇవన్నీ కూడా. ఎగ్జిబిషన్ హాల్ ఎంట్రన్స్ ఎగ్జిబిషన్లోని స్టాల్స్లోకి వెళ్ళే ముందు మనకి మొదటగా మహీంద్రా ట్రాక్టర్స్ వాళ్ళు ఇక్కడ పెట్టారు. మహీంద్రా ట్రాక్టర్స్ చిన్న ట్రాక్టర్ అన్నమాట. ఇది గడ్డి కట్టలుగట్టే మిషను, రోటోవేటర్. భూమి లోపల లోపల దున్నుకుంటూ వెళ్తుంది సమానంగా. ఎగ్జిబిషన్లోని మెయిన్ ఎంట్రన్స్ వెళ్ళాము. ఇక్కడ స్టాల్స్ 125 వరకు ఉన్నాయి. ఇక్కడ మొదట మనం ఈ స్టాల్కి వచ్చాం. హనీ నుంచి తయారయ్యే సోప్స్ కానీ మనకి ప్రతి ఒక్కటి కూడా లిప్ బామ్స్ కాడ నుంచి ప్రతి ఒక్కటి హనీ నుంచి తయారయ్యేవి ఇక్కడ వీళ్ళు అమ్ముతున్నారు. ఇది వెంచర్ ఫెర్టిలైజర్స్ వాళ్ళు కూడా ఇక్కడ మనకి చూడండి. మొక్కజొన్న, మిరప, టమాటా అనేక విత్తనాలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. బిందు సేద్యం కోసమని సుధాకర్ కంపెనీ వాళ్ళు ఇక్కడ ఈ పెట్టారు. అతి తక్కువ నీళ్ళతోని మనం పంటలు ఏ విధంగా పండించుకోవాలి దాని గురించి. ఇది డ్రోన్ అన్నమాట. దీని కెపాసిటీ 20 లీటర్స్ పడుతుందంట.
దీని రేటు కూడా మనం వాళ్ళ మాటలో నిందాం.
కాస్ట్ ఎంత పడుతుందంటే?
6.5 lakhs పడుతుందంట ఇది.
ఫీట్ వైజ్ ఉంటుందండి మీకు 50, 40, 120 చేసామా?
మనం మల్చింగ్ పట్టాల కోసమని ఇక్కడ ఇది కూడా పెట్టడం జరిగింది.
అది 6,500 పడుతుంది.
వీళ్ళ దగ్గర ఈ ప్రొడక్ట్స్ టార్పాలిన్లు,
సాగటమే కానీ చినగటం
సాగదండి ఇదేమి చెరగడం అంటే మీకు జాయింట్లో ఏమైనా ఎక్కడైనా చిరిగింది అనుకోండి, గ్యారంటీ ఉంటుంది.
క్యారీ బ్యాగ్స్, KLM
వచ్చారు.
వాళ్ళు పెట్టడం జరిగింది. ఇవి ఈ స్టాల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే వ్యవసాయ రంగంలో నూతన సాంకేతిక ఆవశ్యకతలు చాలా అవసరం.
టెంపాలిన్ టైప్లోనే ఉంటుంది. ఇది శిల్ప
దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు పారిశ్రామిక వర్గాలతో తన వంతు కృషి చేస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలకు పరిచయం చేసే విధంగా ఇది 3 రోజుల పాటు జరగనుంది. 16, 17, 18 తారీఖులలో ఇది జరిగింది.
వస్తుంది ఏంటి నీడ వల్ల? ఇప్పుడు బాగానే ఉంది. ఓకే.
నాణ్యమైన వంగడాలు, కృత్రిమ మేధ, డ్రోన్, రోబోటిక్ పరికరాలు వ్యవసాయదారులకు ఆకట్టుకునే విధంగా ఇక్కడ చాలా ఉన్నాయి.
ఇదేంటి అది డోనేనా? అదొక టైప్ ఉంది.
సాగులో వచ్చే సాంకేతిక మరియు మెలకువలను రైతులకు అందించే విధంగా వ్యవసాయ మరియు ఉద్యానవన అధికారులతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది.
ఇది వాటర్ అంతా పట్టదు.
ఆచార్య జయశంకర విశ్వవిద్యాలయం మరియు సిఐఏ సహకారంతో అగ్రిటెక్ పేరున 125 స్టాళ్ళు ఇక్కడ పెట్టారు. ఇది కొబ్బరి పీచు తీసిన తర్వాత దాని టెంకెలతోని ఏ విధమైన ప్రోడక్ట్స్ తయారు చేసే విధంగానే చూశారు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో అవి.
ఇది మిరపనారు, మిరప టమాటా నారులు వ్యవసాయ ఉద్యానవన శాఖ వాళ్ళు ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఫెన్సింగ్ వచ్చేసరికి ఇది వెయిట్లెస్ ఫెన్సింగ్ అనమాట.
ఎంత పడుతుందండి ఫీట్? ఎంత పడుతుంది అది?
ఇది మొత్తం కూడా
స్క్వేర్ ఫీట్ 13 రూపీస్ పడుతుంది.
లోపల ఐరన్ లేకుండా వెయిట్లెస్గా ఉంటుంది. ఇది మనకి కూడా ఇది తుప్పు పట్టడం కానీ లోపల ఇలా ఉండకపోవటం వల్ల ఈ మనకి కూడా చాలా సంవత్సరాలు మనకి ఐరన్ ఫెన్సింగ్తో పోల్చుకుంటే దీనికి ఎక్కువ కాలం జీవితం ఉంటుంది. వీళ్ళు రేకులు ఉత్పత్తి కూడా చేస్తుంటారు. Department of agriculture. ఈ మధ్యకాలంలో సిరుధాన్యాలు వాడకం అనేది బాగా పెరిగింది. ఈ వాడకం పెరిగినా కానీ పండించిన ఉత్పాదకత అనేది లేకపోవటం వల్ల మనకి జొన్నలు, కొర్రలు, రాగులు ఇవన్నీ కూడా రేట్లు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటి పంటలు వేసుకోవటం వల్ల రైతులు ఎక్కువ లాభపడే అవకాశం ఉంది. ఈ అవగాహన సదస్సులో కూడా ఈ కొత్త కొత్త వంగడాలను ఏ విధంగా మనం వేసుకోవాలి, ఏ విధంగా సాగు చేస్తే మనకి మంచి ఫలితాలు వస్తాయి అనే విధంగా కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. నాబార్డ్ విత్తనోత్పత్తి ఉత్పత్తిదారుల కంపెనీ లిమిటెడ్ వ్యవసాయ ఉత్పత్తులు అన్నమాట. నాబార్డ్ వారి సహకారంతో ఇవన్నీ చేయటం జరిగింది.
750 కదా, 450 అయినా తక్కువ అమ్ముతలేరు. నేను చూపించు మనకి ఇవన్నీ 250 అంటున్నాడు. నేను ఇప్పుడు ఇది
ఈ కంపెనీతో డైరెక్ట్గా ఉండటం వల్ల మనకి డైరెక్ట్గా రైతుకి అనేది మధ్యలో డిస్ట్రిబ్యూటర్లు ఇవన్నీ కాకుండా డైరెక్ట్గా మనకి ఇవ్వటం జరిగిందనమాట తగిన రేట్లో. బయోగ్యాస్ ప్లాంటు అవగాహన సదస్సు ఇది. ఈ ట్యాంకర్ బయోగ్యాస్ అనమాట. గేదెలు ఉన్న వాళ్ళకి ఈ ట్యాంకర్లో వేసేసుకొని మనం గ్యాస్, ఫ్రీ గ్యాస్ మనం పొందవచ్చు.
That varies, but almost like 2.5 to 3.5 lakhs the unit size. But you will be
ఇన్స్టెంట్ ఫుడ్ అనమాట అది. ఆ పొడిని మనం ఒక కప్పులో వేసుకొని హీట్ వాటర్ పోసేసుకుంటే మనకి ఫుడ్ తయారవుతుంది.
మనం కూడా అయితే ఇక్కడికి వచ్చినందుకు ఏదో ఒకటి దొరుకుతుంది.
పామాయిల్ ఉత్పత్తులు, పామాయిల్తో తయారు చేసిన వివిధ రకాలైన వస్తువులను కూడా ఇక్కడ ప్రదర్శించడం జరిగింది. విజయ పామాయిల్ వాళ్ళు ఇక్కడ పెట్టడం కూడా జరిగింది.
కిందే లావులు మన కోసం వేస్తున్నారు. 30 days crop.
వరి వంగడాలు ఏ రకాలనేది కూడా ఇక్కడ ప్రదర్శనలో పెట్టడం జరిగింది. అనేక రకమైనవి కూరగాయలు దీంతో పాటు రైతులకు పెట్టుబడి తగ్గించి ఆదాయం పెరిగే విధంగా సూక్ష్మ సేద్య సాంకేతికను, వాతావరణంలో ఏర్పడే మార్పులతో పాటు ఎదురవుతున్న సవాళ్ళను ప్రధానంగా చీడపీడల మీద అవగాహన కల్పించడం కోసం ఈ సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. విత్తన శుద్ధి, ఉత్పాదక పెంపు, నిల్వ, మార్కెటింగ్ వంటి అంశాలను రైతులకు చెప్పడం జరిగిందనమాట. మామిడి చెట్లు ఇక్కడ ఉద్యానవన శాఖ వాళ్ళు ఏర్పాటు చేసింది ఇది. మామిడి, అల్లం వీటి సాగు తదితర వివరాల గురించి.
Banana fruits varieties plus coconut.
సేంద్రియ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల సాగు రంగంలో సాంకేతిక కొత్త పుంజులు తొక్కుతూ ఉంది. ముఖ్యంగా కొత్త టెక్నాలజీ వాడటం వల్ల మనకి ఆదాయం పెరిగి ఖర్చులు తగ్గుతున్నాయి. Agriculture science, integrated plant science, genetic breeding పై విస్తృత పరిశోధనలు ఫలితాలు అందజేసే విధంగా పరిశోధనలు ఇక్కడ జరుగుతూ ఉన్నవి.
పశువులు, గొర్రెలు, మేకలు, కోళ్ళు పెంచే రైతులకు ఏ విధమైన ఎంతెంత ఇన్సూరెన్స్ ఉంటుంది, ఎంతెంత అనేది మనకి ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ ఈ చార్ట్లో చూడటం జరిగింది. మీరు స్క్రీన్ షాట్ తీసుకుని అన్నా కూడా చదువుకోవచ్చు. వీటి యొక్క జాతులు గొర్రెలల్లో వీటిలల్లో ఏ విధంగా అనేది కూడా. MS Nerat robo meter off on చేయడానికి కూడా ఇది మొబైల్ ద్వారానే చేసుకోవచ్చు అన్నమాట.
Neredicharla సిచ్యువేషన్ ఏరియా
మరియు ఇక్కడ ట్యాంక్ నిండినప్పుడు కూడా మనం మొబైల్ ద్వారానే ఆపరేట్ చేసుకోవచ్చు. హెరిటేజ్ కంపెనీ, హెరిటేజ్ వాళ్ళు మిల్క్ ప్రోడక్ట్స్ను ఏ విధంగా పెంచాలి, ఏ గ్రాస్ వాడితే దానికి పనిచేస్తుందని ఉంటుంది.
మీ దగ్గర డబ్బులు ఉండి మేము పెట్టుబడి చేసి మీరు తయారు చేయాలంటే కూడా ఎట్లా తయారు చేయాలనేది చెప్తాను.
ఈ కప్పులు చెప్పుకోదగ్గవి.
ఈ నంబర్కి ఫోన్ చేస్తే,
ఇది వరి ఊక నుంచి తయారు చేసిన కప్పులు.
ఈ నంబర్కి ఫోన్ చేయండి, చెప్తాం.
ఇవి దాదాపు 3-4 సార్లు పైన వాడుకోవచ్చు. ఇది మార్కెటింగ్ చేసుకోవడానికి కూడా వీళ్ళు నెంబర్ కూడా ఇచ్చారు, 6363949136.
నంబర్ తీసుకోండి.
ఇది
మీకు అయ్యే ఖర్చు ఒక 50 పైసలు అవుతుంది.
ఈ కప్పు తయారు చేయడానికి 50 పైసలు పడుతుంది అనమాట.
85 పైసల నుంచి రూపాయికి మీరు అమ్ముకోవచ్చు.
మనం బయట ఒక 80 పైసల నుంచి రూపాయికి మార్కెటింగ్ చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇది కప్పు వాడటం అయిపోయిన తర్వాత ఒక వారంలోనే అది ఎరువుగా మారిపోయిద్ది. పేపర్ గ్లాసుల కన్నా చాలా మంచిగా ఉంటుంది అన్నమాట. ఆధునిక టెక్నాలజీతో పాటు నానో టెక్నాలజీ, సేంద్రియ ఎరువుల వాడకం రాబోయే రోజుల్లో వ్యవసాయాన్ని సులభతరం చేయడం కోసం కూడా ఇది అవగాహన సదస్సు అని చెప్పుకోవాలి. ఎరువుల్ని మనం 50 కేజీల బస్తా వాడినప్పుడు ఏ విధమైన ఫలితం వస్తుందో, నానో టెక్నాలజీ వాడటం వల్ల కూడా మనకి పైన స్ప్రేయింగ్ చేయటం వల్ల కూడా అదే విధంగా వస్తుంది. అంటే మనకి రైతుకి తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడిని ఏ విధంగా రావాలి అనే దాని గురించి మనం బాగా అవగాహన ఇక్కడ సదస్సు పెట్టారు. చాలా మంచిగా ఉంది. కూరగాయ విత్తనాలు, ఏ విత్తనాలు అయితే మనకి ఇప్పుడున్న పరిస్థితులకి రోగాలకు తట్టుకొని మనకి అధిక దిగుబడిని ఇస్తాయి అనేది ఉంది.
పామాయిల్ రంగం అనేది ఇప్పుడు దూసుకుపోతున్న రంగంలో ఇది ఒకటి బాగా ఉంది. ఈ పామాయిల్తో తయారు చేసిన వివిధమైన వేస్టేజ్లు అన్నమాట మనకి ఎరువుగా ఉపయోగపడుతూ ఉంటూ అనేకమైనవి ఉంటాయి ఇక్కడ. ఈ సదస్సు పెట్టడం అనేది చాలా మంచి ఇది. అలాగే రైతులకు గిట్టుబాటు ధర కూడా ఒకటనేది కల్పించడం అనేది గవర్నమెంట్కి ఉన్న బాధ్యత అని చెప్పుకోదలుచుకున్నాము. గిట్టుబాటు ధర ఇచ్చినప్పుడు వ్యవసాయం రంగంలో ఇప్పుడు యువత కూడా వచ్చేసి చేయటానికి చాలా ముందున్నారు. ఖమ్మం జిల్లా నుంచి మేము 47 మంది టీం వెళ్ళటం జరిగింది అగ్రిటెక్ సౌత్ పేరు మీద. చూస్తున్నారు కదా, బస్సులో వెళ్ళటం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.